అది ఒక ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఆ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నామంటే శ్రీ సాక్షాత్తు మల్లికార్జున స్వామిని దర్శించుకున్నట్టే అని అక్కడ ప్రజల మరియు భక్తుల నమ్మకం. మనం ఆ యొక్క దేవస్థానాన్ని దర్శించాలంటే కర్నూలుకు వెళ్ళాల్సిందే.
జిల్లాలోని ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆధ్యాత్మిక ఆలయాలు అనేకం. అందులో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం కర్నూలు జిల్లా నుండి బేతంచెర్ల మీదుగా సుమారు 65 కిలోమీటర్ల దూరంలో ఈ శైవక్షేత్రం వెలిసి ఉంది. ఈ ఆలయం చుట్టూ ప్రముఖ పుణ్యక్షేత్రాలు వెలిసి ఉన్నాయి. పచ్చని కొండల నడుమ వెలిసిన ఈ ప్రముఖ శైవక్షేత్రం రెండవ శ్రీశైలంగా చెప్పబడుతుంది. ఈ ఆలయం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతుంది. ఈ ఆలయం పురాతన కాలం నాటిదని, అయితే భక్తులు ఇక్కడికి వస్తే సాక్షాత్తు శ్రీశైలానికి వెళ్ళి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నట్లేనని భక్తుల ప్రగాఢ నమ్మకం. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో అంగరంగ వైభవంగా మల్లికార్జున స్వామి వేడుకలు ఘనంగా జరిగేవని, ఇప్పటికీ మహాశివరాత్రి రోజున ఘనంగా స్వామివారి వేడుకలు జరుగుతాయని ఆలయ పూజారి తెలిపారు.
రెండవ శ్రీశైలంగా చెప్పబడుతున్న అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం దర్శించుకోవడానికి వెళ్తున్నాం. కర్నూలు జిల్లాలోని బేతంచెర్ల మండలంలోని హెచ్ కొట్టాల గ్రామ సమీపంలో మనం ఉన్నాం. ఇక్కడి నుండి 4 కిలోమీటర్లు మనం వెళ్తే ముచ్చట్ల మల్లికార్జునేశ్వర స్వామి దేవస్థానం దర్శించుకుందాం. దర్శించుకొని అక్కడ ప్రత్యేకతలు, ఆయనకి ముచ్చట్ల అనే ఆ ఊరికి పేరు ఎలా వచ్చిందో అక్కడ ఉన్న ప్రజల్ని, భక్తుల్ని అడిగి
వెళ్తే రెండవ శ్రీశైలంకి వెళ్ళినట్లేనని ఇక్కడి భక్తుల నమ్మకం. అయితే ఆలయానికి వెళ్ళాలంటే బేతంచెర్ల పట్టణం నుండి హెచ్ కొట్టాల స్టేజ్ వరకు 7 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడి నుండి ఆ ప్రముఖ పుణ్యక్షేత్రమైన ముచ్చట్లకు చేరుకోవాలంటే సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రముఖ శైవక్షేత్రం వెలసి ఉంది. ఈ ఆలయంలో కార్తీక మాసం, మాఘమాసాలలో శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. అలాగే మహాశివరాత్రి పండగ రోజున భక్తులతో ఆలయం కిటకిటలాడుతుంది. ఈ ఆలయం పురాతన ఆలయం కావడంతో పండగ సందర్భంగా కాకుండా మిగతా సమయాలలో భక్తులు ఇక్కడికి రావడం అరుదుగా కనిపిస్తుంది.
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామ శివారులోని శ్రీ భ్రమరాంబికా సమేత ముచ్చట్ల మల్లికార్జున స్వామి కొలువై ఉన్నారు. పూర్వము 11వ శతాబ్దంలో 1176వ సంవత్సరంలో చాళుక్య మహారాజులు కట్టించిన గుడి ఇది. చాలా పురాతన క్షేత్రము. అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేసిన శివలింగము. ఇక్కడ ముక్కోటి దేవతలు చరించుకుంటారని చెప్పేసి ముచ్చట్ల మల్లికార్జున స్వామి అని పేరు వచ్చింది. చాలా పురాతనమైన క్షేత్రము. భక్తులకి వివాహం కాని వారికి వివాహం కలిగేటట్లు చేస్తున్నాడు. సంతానం కాని వారికి సంతానం కలుగుతున్నది. కావున భక్తులు చాలా నమ్మకంతో వచ్చి నమ్మక దేవుణ్ణి దర్శించుకొని పూజ చేసుకొని వెళ్తున్నారు.
చేరుకొని ముచ్చట్లాడుతుండడంతో ఈ ఆలయానికి ముచ్చట్ల ఆలయం అని పేరు వచ్చిందని, అంతేకాకుండా ఈ ఆలయంను దర్శిస్తే సాక్షాత్తు శ్రీశైలానికి వెళ్ళినట్లేనని, భక్తులు ఏవైనా కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ ప్రముఖ శైవ క్షేత్రానికి ఇరువైపులా ప్రముఖ పుణ్యక్షేత్రాలే ఉన్నాయి. ఆర్ఎస్ రంగాపురం వద్ద వెలిసిన మద్దిలేటి స్వామి, అలాగే బనియాన్పల్లె సమీపంలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ముచ్చట్ల మల్లికార్జున స్వామి కోనేరు నుండి యాగంటి పుణ్యక్షేత్రం వద్దకు భూమి పొరల్లో నుండి ఈ నీరు చేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి కొలువై ఉన్నందున నమ్మిన భక్తులకు ఇక్కడ రెండవ శ్రీశైలంగా వెలుగుతున్నది. భక్తుల కోరిక మేరకు కోరిన కోరికలు తీర్చుకుంటా విరివిగా భక్తులు రోడ్డు మార్గం గుండా వస్తూ ఉన్నారు. ఇక్కడ పక్కన కోనేటి నుంచి నీళ్లు యాగంటికి వెళ్తాయి. అది పైన జలప్రవాహం లేకపోయినా భూమి పొరల్లో నుంచి యాగంటి క్షేత్రానికి వెళ్తున్నాయని చెప్పేసి
జరిగింది. దీని ప్రత్యేకత ఏమిటంటే మన శ్రీశైలం మల్లికార్జున స్వామి ఫస్ట్ స్థానం అయితే సెకండ్ స్థానం ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవాలయం అని సందర్శించడానికి వచ్చినాము. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంది. కానీ పబ్లిక్ ఇంతకుముందుకు పబ్లిక్ ఇక్కడ ఏమి తెలియదు. బుగ్గన రాజారెడ్డి గారు అప్పుడు మినిస్టర్గా ఉన్న టైంలోన రోడ్డు వేయించి ఇక్కడ పబ్లిక్కి తెలిసే విధంగా ముచ్చట్ల మల్లికార్జున స్వామి ఉంది అనే విధంగా తెలిసే విధంగా చేసినాడు ఆయన.
ఈ ముచ్చట్ల ఆలయానికి గుప్త నిధుల వేటగాళ్ల తాకిడి ఎక్కువగానే ఉంది. ఇప్పటికీ పలుమార్లు గుప్త నిధుల పేరిట ఆలయ గాలిగోపురం, ధ్వజస్తంభం పెకిలించి దుండగులు ధ్వంసం చేశారు. ఈ ఆలయ గాలిగోపురం సుమారు 200 సంవత్సరాల క్రితం నాటి పురాతనమైనది కావడంతో గాలిగోపురం విగ్రహాల పెచ్చులు ఊడిపోతున్నాయి. కోనేరు చిన్నదిగా ఉండడంతో భక్తులు స్నాన కార్యక్రమాలు చేసేందుకు ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తులకు కనీసం సౌకర్యాలు ఏర్పాటు చేయాలని భక్తులు కోరుతున్నారు. ఈ గాలి గోపురానికి మరమ్మతులు చేపట్టాలని, ముచ్చట్ల మల్లికార్జున స్వామి ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని భక్తులు కోరుతున్నారు.
ఇది శ్రీ ముచ్చట్ల మల్లికార్జున దేవస్థానం స్వామి రంగాపురం బేతంచెర్ల మండలంలో ఉంది. దీని ప్రత్యేకత శివాలయం టెంపుల్. ఇది జనమేజయ మహారాజు ప్రతిష్టలో జరిగిందని వదంతి, పూర్వీకులు చెప్పేవారు అన్నమాట. ఈ గాలిగోపురం వచ్చి యామసాని సుబ్బమ్మ అని మా జేజి గారు కట్టించినారు. తేరు కూడా మా జేజినే చేపించింది యామసాని సుబ్బమ్మ గారు. ఈ ప్రాకారం మాత్రం బిబి శేషారెడ్డి అని రావు బహదూర్ బేతంచెర్ల ఆయన నిర్మించినారు. ఇది దీని చుట్టుపక్కల మద్దిలేటి నరసింహస్వామి ఒకటి, యాగంటి ఈశ్వరుడు, అవి కూడా టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు సౌకర్యం అంటే ఇప్పుడైతే వచ్చింది.
రోడ్డు సౌకర్యం వచ్చి మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన శాంక్షన్ చేయించి ఆయన చొరవతో ఇక్కడ పని చేయడం జరిగింది. ఇప్పుడు రోడ్డు సౌకర్యం అయితే బాగుంది. కొంచెం డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. మొన్న దాదాపు ఒక 2 కోట్లతో వర్క్ శాంక్షన్ అయింది. అది మినిస్టర్ ఉన్నప్పుడే, మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మినిస్టర్ ఉన్నప్పుడే చేపించినారు. మేము CGF grant కింద మా కుటుంబం తరపు నుంచి మేము ఒక 9 lakhs వరకు మేము కట్టినాము. నేను, మా బ్రదరు, మా పెద్దన్న ముగ్గురం కలిసి కట్టినాం అనమాట. మండపం దగ్గర కూడా, మన ఈ మండపం దగ్గర కూడా తవ్వి తీసినారు, మళ్ళీ అది అట్లే మూసినారు. ఈ గాలిగోపురం చుట్టూ కూడా ఏదో నిధి ఉంది అని చెప్పేసి ఈ గుప్త నిధులు రాత్రి ఈడ సెక్యూరిటీ సరిగా లేక ఈ సీసీ క్యాంప్స్ అయితే ఏర్పాటు చేసినారు, కానీ అవి కూడా సరిగా పనిచేయట్లేదు. అది మన దేవస్థానం సెక్యూరిటీ ఇప్పుడు ఎవరు లేరు, వాచ్మెన్ ఒక్కడే ఉన్నాడు ఇక్కడ, 24 అవర్స్ ఉంటాడు, రాత్రి పగలు ఇక్కడనే ఉన్నారు. ఉండేది ఒక మనిషి ఉంటే ఏం చేస్తారు, రాత్రి వచ్చి 10 మంది 12 మంది వస్తే అది సమస్య అవుతుంది. ప్లస్ మన బేతంచెర్ల పోలీస్ వాళ్ళు కూడా 2-3 సార్లు చెకింగ్ కూడా వస్తున్నామని చెప్పి. నా పేరు భాస్కర్ రెడ్డి సార్.